గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఉత్తమమైన విద్యార్థులను తీర్చిదిద్దుతూ సమాజ శ్రేయస్సుకు, దేశ సర్వతోముఖ అభివృద్ధికి తమ వంతు తోడ్పాటును అందిస్తున్న అరోరా విద్యా సంస్థలు తమ కాలేజీలో విద్యార్థులను ఉద్యోగాలకు ఎంపిక చేసుకున్న సంస్థల ప్రతినిధులకు ఆత్మీయ సత్కారాన్ని అందించే అభిధేయ కార్యక్రమంను గచ్చిబౌలిలోని శాంతి సరోవరంలో కన్నుల పండుగగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ విచ్చేశారు. ఉత్తమ సంస్కారవంతమైన విద్యార్థులను సమాజానికి అందిస్తున్న అరోరా విద్యా సంస్థలను అభినందించారు. విద్యార్థులు భారతీయ సనాతన ధర్మంలో తెలిపిన విధంగా జీవితాన్ని మలుచుకోవాలని, జ్ఞానం, వినయ విధేయాలతో జీవన సాఫల్యాన్ని అందుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వివిధ సంస్థల ప్రతినిధులకు ఆయన ఆశీర్వాదాన్ని అందించారు.
सन अठारह सौ छिहत्तर से उन्नीस सौ उनहत्तर तक इनकी सेवाओं की कालावधि रही, जो शिष्यों ने ब्रह्मा बाबा के नाम से इनका मन मानव कल्याण की ओर प्रवृत्त हुआ। उन्हें सांसारिक बंधनों से मुक्त होने और परमात्मा का मान स्वरूप माध्यम बनने का निर्देश मिला। इसी प्रेरणा से उन्नीस सौ छत्तीस में उन्होंने इस विराट समय धर्म में ब्रह्मा कुमारी और संताजी ने
Our guests. And engineering colleges,
अंग्रेजी में।
దాదాపుగా పన్నెండు వందల మంది పిల్లలు మా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వేరియస్ రెప్యూటెడ్ కంపెనీస్లో ప్లేస్ అవ్వడం జరిగింది. ఆ పిల్లలు, ఆ కంపెనీస్ నుంచి ప్రతినిధులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా సామవేదం షణ్ముఖ శర్మ గారు రావడం జరిగింది. ఆయన విద్యా విధానాల గురించి, ఆ, పిల్లలు ఉద్యోగాల్లో జాయిన్ అయిన తర్వాత ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఆ, వాళ్ళు ప్రవర్తించాలి అనే అనే విధానాల గురించి మాతో చెప్పడం జరిగింది. అండ్ ఈ ప్రోగ్రాం ద్వారా ఆ, మేమందరినీ ఒక చోటికి తీసుకొచ్చి మేము అనుకుంటున్న స్ట్రెంథనింగ్ రిలేషన్షిప్స్ అనేది మేము అచీవ్ చేస్తామనే ఉద్దేశంతో ఆ, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మీడియా వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. I thank all the media media persons. Thank you so much.
ఎన్ని కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి? ఎంతమంది స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్ వచ్చినాయి?
మా దగ్గర ఈరోజు మాకు హండ్రెడ్ అండ్ ట్వంటీ కంపెనీస్ వరకు మాకు రావడం జరిగిందండి.
ఎంతమంది స్టూడెంట్స్?
స్టూడెంట్స్ పన్నెండు వందల మంది పిల్లలు. మా మొత్తం మా పిల్లలందరినీ తీసుకున్నది ఆరు వందల మంది కంపెనీల దాకా. ఆ, మా విద్యా సంస్థలు ఎప్పుడు ఎవ్రీ ఎవ్రీ ఇయర్ రిక్రూట్మెంట్ జరుగుతుంది సిక్స్ హండ్రెడ్ కంపెనీస్ వరకు. ఈ సంవత్సరం మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్.